నమస్కారం, క్లూస్ టీవీకి స్వాగతం. జనాభా అనేది రెండు వైపులా పదునున్న కత్తి లాంటిది. ఏ దేశంలోనైనా జనాభా ఎక్కువ ఉన్నా ఇబ్బందే, తక్కువ ఉన్నా ఇబ్బందే. ఇంకా చెప్పాలంటే మానవ వనరుల్ని ఎలా వాడుకుంటున్నారు అనేది కీలక అంశం. చైనాలో ఒకప్పుడు జనాభా ఎక్కువ, ఇప్పుడు జనాభాని పెంచేందుకు ఆ దేశం ప్రయత్నిస్తోంది. అలాగే జపాన్, యూరప్ దేశాల్లో కూడా జనాభా కొరత బాగా ఉంది. మన దేశంలో ఆ పరిస్థితి లేదు, విపరీతంగా జనాభా ఉంది. కానీ ఏపీ సీఎం చంద్రబాబు మాత్రం పిల్లల్ని కనండి మహాప్రభో అని వేడుకుంటున్నారు. తాజాగా ఆయన కీలక ప్రకటన చేశారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో కనీసం ఇద్దరు పిల్లలు ఉంటేనే పోటీ చేసేందుకు అర్హత కల్పిస్తామని అంటున్నారు. ఈ రూల్ తెస్తూ చట్టం కూడా తెస్తామని అన్నారు. ఇది వరకు ఇద్దరు కంటే ఎక్కువ పిల్లలు ఉంటే స్థానిక ఎన్నికల్లో పోటీ చేయనిచ్చేవారు కాదు. ఇప్పుడు ఇది రివర్స్ కోరుతున్నారు చంద్రబాబు. ఇకపై ఏ పథకం అమలు చేయాలన్నా కుటుంబం పరిమాణాన్ని లెక్కలోకి తీసుకుంటామని చంద్రబాబు చెప్పడంతో ఇది హాట్ టాపిక్ అయింది. ఏపీలో ఐదు కోట్ల మంది జనాభా ఉన్నా ఎందుకు సీఎం మళ్లీ మళ్లీ సంతానం కనమని కోరుతున్నారు అనేది తేలాల్సిన అంశం. చంద్రబాబు చెబుతున్నది ఏమిటంటే జనాభా ఉంది కానీ కొత్తగా పుట్టే పిల్లల సంఖ్య తగ్గిపోతుందని ఆయన అంటున్నారు. ఇలా సడన్ గా సంతాన రేటు తగ్గిపోతే ఓ ఇరవై ఏళ్ల తర్వాత మానవ వనరుల కొరత బాగా వస్తుందని ఆయన అంటున్నారు. ఇది సమాజంలో ఆర్థిక బ్యాలెన్స్ ని దెబ్బతీస్తుందని అంటున్నారు.